మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధి చౌదరిగూడ గ్రామ పంచాయతీ సూర్య హాస్పిటల్లో పేద ప్రజలకు ఆనునిత్యం అందుబాటులో ఉంటుందని చైర్మన్ డాక్టర్ మనోహర్ అన్నారు. ఆదివారం ఘట్కేసర్ మండల పరిధి చౌదరిగూడ బృందావన్ హోటల్ ప్రక్కన సూర్య హాస్పిటల్లో పెద్ద ఎత్తున ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదవాళ్లకు వైద్యం చేయడంలో సూర్య హాస్పిటల్ ముందు వరుసలో ఉంటుందని వారు తెలిపారు. గత 20 సంవత్సరాలుగా సూర్య హాస్పిటల్ పేద ప్రజలకు ఎన్నో సేవలు అందించిన ఘనత వారికే దక్కుతుందని అన్నారు. ఆధునిక సౌకర్యాలతో పెద్ద ఎత్తున ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలోని Surya hospital chairman doctor Manohar, Congress senior leader Dargah Dayakar Reddy, డాక్టర్లు, నాయకులు అలాగే అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లోపల పోయి తీసినా బాగా కనిపిస్తుంది.
రాజు పిలుసు.
అన్న కొంచెం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ ఆనందకర్పూర నీరాజనం ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
చాలా మంచి రోజు. 20 ఏళ్ళుగా ముప్పోల్ డిపో దగ్గర సూర్య హాస్పిటల్ పెట్టి సేవలు అందించి ఒక మంచి పేరు తెచ్చుకొని మా ప్రాంతానికి సీనియర్ డాక్టర్గా డాక్టర్ మనోహర్ గారు సేవలు అందించి మధ్యకాలంలో ఆ బిల్డింగు ఖాళీ చేసినాక మరి మనోహర్ సార్ ఇక సూర్య హాస్పిటల్ పెట్టడేమో అని చెప్పని సమయంలో ఈనాడు నారపల్లిలా ఇంత అద్భుతంగా కార్పొరేట్ హాస్పిటల్ తలదనే విధంగా మరి 1600 గజాల్లో అతి పెద్దగా నిర్మాణం చేసి అద్భుతంగా మళ్ళా మనోహర్ డాక్టర్ గారు సూర్య హాస్పిటల్ మరలా తెరపై తెచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ ఒక్క లీజ్కి ఇచ్చిన యజమానులు కిషోర్ గారు, మరి రాజలింగం తనయుడు నర్సింగ్ గారు, మరి శ్రవణ్ గారు, ప్రేమ్ గారు, అందరి కుటుంబ సభ్యులు మనోహర్ డాక్టర్ ప్రోత్సహించి ఈ 1600 గజాలని మరి ఈ యొక్క వరంగల్ హైవే నారపల్లిలో అద్భుతంగా నిర్మాణం చేసినారు. నేను చూస్తుంటే ఇప్పుడున్న హాస్పిటల్లో అతి అందంగా అతి అద్భుతంగా నిర్మాణం చేసిన మా మనోహర్ గారికి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను ప్రత్యేకంగా మరి మా మనోహర్ గారికి సహకరించిన పట్టదారులకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 3 పూలు 6 కాయలుగా వికసించాలని చెప్పని మనోహర్ సారు ఎసుంటి వ్యాధినైనా సరే కానీ కంటి చూపుతో చూసి పసికట్టి మరి ఆయన ఒక చల్లని చేతులతోటి ఎసుంటి వ్యాధినైనా తగ్గించే శక్తి మరి మనోహర్ సార్ దగ్గర ఉందని చెప్పని మేము గాఢంగా నమ్ముతాం. ఎందుకంటే నా ఇంటి పక్కనే ఉండే మనోహర్ గారు మరి ఎంత అంటే 24 గంటలు శ్రమించే శక్తి ఉన్న వ్యక్తి. మరి ఆయన సతీమణి కూడా అద్భుతంగా డాక్టరే. ఆమె కూడా ఎన్నో క్రిటికల్ ఆపరేషన్లను కూడా ఒక హవలీలగా హ్యాండిల్ చేసి ఉప్పల్ డిపో కూడా మంచి పేరు తెచ్చుకున్న భార్యాభర్తలకి మరి ఖచ్చితంగా అందరు సహకారం ఉండాలి. మళ్ళీ అదేవిధంగా సూర్య హాస్పిటల్ దినంగా ఎట్లా వైభవం సాధించిండో ఆ విధంగా సాధిస్తాడని చెప్పని పూర్తి విశ్వాసం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఈనాడు ఈ యొక్క గొప్ప ప్రారంభం నన్ను పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.